హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు కనిపిస్తున్న బ్లౌజు ఈ వీడియోలో కటింగ్ స్టిచ్చింగ్ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా లైనింగ్ అయితే కట్ చేస్తున్నాను. ఇది princess cut with puffsleves అనమాట. ఒక 1 అవర్లో స్టిచ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఎడిట్ చేశాను కాబట్టి మీకు 18 మినిట్స్ అలా ఉంది. బట్ ఇక్కడ 1 అవర్లో కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. తక్కువ క్లాత్తో తక్కువ టైంలో ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు ప్రిన్సెస్ కట్ అనేది. ఇక్కడ నేను హైట్ వచ్చి 15 ఇంచెస్ పెడుతున్నాను. ఫోల్డింగ్ మన వైపు ఉండేలా పెట్టుకొని ఇక్కడ షోల్డర్ విడత వచ్చేసి 5.5 ఇంచెస్, నెక్ వచ్చి 2.25 మాత్రమే పెట్టాను. 2.25 పెట్టాను ఎందుకంటే కింద బ్రాడ్గా వస్తుంది కదా అందుకని. ఇక్కడ స్కేల్తో 1 లైన్ గీసేసుకొని ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసేసి 6 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 6 ఇంచెస్ మార్క్ చేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను. అలానే చెస్ట్ లూజు 9 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకొని ఖర్చుకి 1.5 ఇంచ్ మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా డ్రా చేసుకొని నెక్ లెంత్ వచ్చేసేసి 9 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. ఇక్కడ కింద 2.5 ఇంచుల వరకు మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఒక బాక్స్ అల్లే డ్రా చేస్తున్నాను. అలానే ఇక్కడ మనకు కావాల్సిన నెక్ అనేది గీసుకోవచ్చు. ఇక్కడ ఆ స్కేల్ సాయంతో స్ట్రైట్ లైన్స్ గీసేస్తున్నాను. కింద ఎలాగో డార్స్ వేస్తాం కదండి, సో సరిపోతుంది. ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ వీడియోలో చూపించినట్టు ఇక్కడ మార్క్ చేసుకుని అక్కడి నుంచి ఈ విధంగా కలిపేసాను అనమాట. ఇదే ఫ్రంట్ నెక్ కూడా ఇలానే గీసాను. ఆర్మ్ హోల్ గీసేసి దీని ప్రకారం కట్ చేసేసుకోవటమే, అంతేనండి. బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. మనం టేప్ సహాయంతో స్కేల్ సహాయంతో కట్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది, కరెక్ట్గా కూడా వస్తుందన్నమాట. ఇలాగా మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్నే బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి, ప్రిన్సెస్ కట్ అనమాట. డైరెక్ట్ నేను బ్లౌజ్ పీస్ మీద వేసేసి కట్ చేసేస్తాను. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు ప్రిన్సెస్ కట్ అనేది. ఇక్కడ ఫోల్డింగ్ కాకుండా ఉక్స్ పట్టి కాజా పట్టి వేస్తున్నాను కాబట్టి ఓపెన్ వైపు ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ వదులుకొని ఈ విధంగా పెట్టుకోవాలి, ప్లేస్ చేసుకోవాలి. ఇప్పుడు same as it is back part ఎలాగైతే ఉందో అలాగ మొత్తము కూడా గీసేసుకోవాలి బ్యాక్ పార్ట్ ప్రకారము. ఇక్కడ ఇటువైపు పెట్టి చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్ ప్రకారం పెట్టేసి గీసేసుకొని 6.5 ఇంచెస్ నెక్ పొడవు పెడుతున్నాను అనమాట. సేమ్ బ్యాక్ ఎలాగ పెట్టానో అలానే ఫ్రంట్ కూడా ఇదే నెక్ పెడుతున్నాను అనమాట. ఇది నార్మల్ శారీ బ్లౌజేనండి, డైలీ వేర్ శారీ బ్లౌజే. అయినా నేను నెక్ మోడల్ పెట్టి పఫ్ స్లీవ్ స్టిచ్ చేశాను. బ్రాసో శారీ, ఓల్డ్ మోడల్ శారీనే, బట్ బ్లౌజ్ అయితే ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ 1 ఇంచు 1.5 ఇంచు ఎక్కువ పెట్టుకొని ఇది ఆర్మ్ హోల్ వైపు గీసేసుకోవాలి. మిగతాదంతా సేమ్ బ్యాక్ పార్ట్ ప్రకారం కట్ గీసేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్లో ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్చేసుకొని ఇలాగా రౌండ్ గీసుకోవాలి.
ఇక్కడ మటుకు ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. వెడల్పు గీసుకోవాలి 1.5 ఇంచు, పైకి కొంచెం మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం కిందకి దిగినట్టు ఉంటుంది కాబట్టి, ఒకటే క్లాత్ కాబట్టి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక 4 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇప్పుడు షోల్డర్ డౌను 10.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఖర్చులోకి ఒక హాఫ్ ఇంచ్ పోతుంది కదా, అందుకని కిందకి పెట్టి 10.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ నుంచి 4 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ప్లస్ కనిపిస్తుంది కదా, అక్కడికి 4 ఇంచెస్ పైకి మార్క్ చేసుకోవాలి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు. అప్పుడు ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు వెడల్పు 2 ఇంచెస్, పొడవు 2 ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ విధంగా ఇలా కరువు గీసేసుకొని ఆర్మ్ హోల్లోకి మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ కుట్లోకి క్లాత్ వెళ్తుంది కాబట్టి డార్స్ వేసినప్పుడు అక్కడ సరిపోతుంది అనమాట. ఇక్కడేమో ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు కరెక్ట్గా మనం పాయింట్ చేసుకున్న దగ్గర కొంచెం ఇక్కడ ఒక 2.5 ఇంచు డార్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీని ప్రకారం మొత్తం కట్ చేసేస్తున్నాను. మెయిన్ ఏంటంటే ఇక్కడ నడుం దగ్గర మటుకు ఒక 1.5 ఇంచ్ మటుకు ఎక్కువ క్లాత్ అయితే కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ 2 ఇంచెస్ క్లాత్ పోతుంది కదండి ఖర్చులోకి, I mean కుట్లలోకి, కటింగ్లోకి. ఇలాగ మొత్తము కూడా కట్ చేసేసుకోవాలి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్గా కటింగ్ స్టిచ్చింగ్ మొత్తం ఈ వీడియోలోనే ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి puffsleves పెట్టాను కదా, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఈ రెండు, బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈ రెండింటిని పక్కన పెట్టేసుకుందాము. ఇందులో నేను స్లీవ్స్ తీస్తున్నాను. ఇప్పుడు ఈ బొద్దు పార్ట్ వైపు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని క్లాత్ని నేను ఇక్కడ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు పెట్టేసేస్తున్నాను. కొంచెం క్లాత్ ఎక్కువే ఉంది కాబట్టి నేను puffsleves పెట్టాను అనమాట. ఇక్కడ సరిగ్గా సమానంగా పెట్టుకొని ఇక్కడ ఇలాగ ఒక 8 ఇంచెస్కి 7 ఇంచెస్కి మార్క్ చేశాను. అక్కడి నుంచి పైకి 3.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వెడల్పు కూడా 3.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ విధంగా మార్క్ చేసుకొని మనం మెయిన్ 7 ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇటు కూడా 7 ఇంచెస్ మార్క్ చేసుకొని డౌన్ వచ్చి 3 ఇంచెస్ మార్క్ చేసాము. యాక్చువల్లీ అయితే ఇక్కడ 7 ఇంచెస్ దగ్గర నుంచి ఈ విధంగా కర్వ్ అయితే గీస్తాం హ్యాండ్కి. బట్ నేను ఇక్కడ puffsleves పెట్టాను కాబట్టి ఇక్కడ ఈ పైనుంచి కూడా ఇలాగా కిందకి డ్రా చేసేసాను. ఇక్కడ నాకు పఫ్ స్లీవ్స్కి ఇంకా క్లాత్ ఈ పక్కన యాడ్ చేయాలేమో అని చెప్పి కొంచెం యాడ్ చేద్దాం అనుకున్నాను. బట్ కుట్టేటప్పుడు కుచ్చు పెడతాం కదా, ఆ కుచ్చు పెట్టగా క్లాత్ కరెక్ట్గా సరిపోయిందండి ఈ హ్యాండేను. నేనైతే ఇక్కడ కొంచెం యాడ్ చేయాల్సి వస్తుందేమోనని ఇంకో ఎక్కువ కుచ్చు కావాలనుకుంటే ఇక్కడ ఇలా ఈ విధంగా యాడ్ చేసుకోవచ్చు. బట్ అయితే నేను స్టిచ్చింగ్లో అయితే యాడ్ చేయలేదు, అది కూడా మీకు చూపిస్తాను. కానీ అవసరం అవుతుందని ఎందుకన్నా మంచిదని చెప్పి కట్ చేసి అయితే పెట్టుకున్నాను. క్లాత్ అయితే ఉంది కదా ఎక్కువేను, అందుకని ఉంచాను అనమాట. ఇక్కడ జాయింట్లు కట్ చేసేసాను. అంతేనండి, కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా దీని ప్రకారం ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని కట్ చేసేసుకోవటమే. చూడండి ఎంత చక్కగా ప్లేస్ చేశానో.
ప్రిన్సెస్ కట్ అంటేనే తక్కువ క్లాత్లో అయిపోతుంది. చూడండి, క్లాత్ కూడా ఇక్కడ ఇక్కడ క్లాత్ ఉంది కదా, అది వేస్ట్ ఏం అవ్వదు. ఎందుకంటే మనం అటు సైడ్ క్లాత్ ఇటు సైడ్ క్లాత్ పెడతాం కదా, అందులో కన్నా పెట్టుకోవచ్చు. కరెక్ట్గా సరిపోయిందనమాట. బ్లౌజ్ అయితే అస్సలు క్లాత్ అనేది వేస్ట్ చేయలేదు. మనకు కావాలి అనుకుంటే ఇటు సైడ్ క్లాత్ అయితే యాడ్ చేసుకోవచ్చు, ఇటు ఇటును, ఎందుకంటే లైనింగ్ కట్ చేసాం కాబట్టి. కానీ కుట్టేటప్పుడు అయితే ఇవి యాడ్ చేయలేదు. ఇవి కూడా మొత్తం అయితే కంప్లీట్గా కటింగ్ అయితే అయిపోయింది. ఇది మటుకు శారీ క్లాత్ అండి. శారీ క్లాత్ నేను బుట్టకేసాను కదా, ఇక్కడ నెక్లకు వచ్చేసేసి బక్రం క్లాత్ పెట్టేసేసి ఐరన్ చేస్తున్నాను అనమాట. అప్పుడు స్టిఫ్గా ఉంటుంది మెడపట్టి వేయకుండా. ఇప్పుడు ఏ పార్ట్కి ఆ పార్ట్ ఫస్ట్ అటాచ్ చేసేసాను అనమాట. ఫస్ట్ ఇక్కడైతే బక్రం క్లాత్లు వేసాను కాబట్టి ఇవి ఈ విధంగా ప్లేస్ చేసుకొని వీటిని కూడా ఫస్ట్ నెక్ స్టిచ్ చేసేస్తున్నాను అనమాట. దీని ప్రకారము ఇలాగ నెక్ స్టిచ్ చేసేసిన తర్వాత బక్రం క్లాత్ పైకి ఉండేటట్టు పెట్టుకొని ఇలా రెండును అటాచ్ చేసేస్తున్నాను. దీన్ని ఇప్పుడు లోపలికి తిప్పేసేస్తే క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, ఈ బక్రం షీట్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇక్కడ కొంచెం సిల్కీగా ఉంది కదా క్లాత్, కొంచెం అటు ఇటు జరుగుతూ ఉంటుంది, దాన్ని అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవాలి మనం. ఇప్పుడు కటింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ కోణం దగ్గర మాత్రమే ఈ విధంగా కట్స్ పెట్టుకొని కోణం దగ్గర పెట్టుకుంటే కటింగ్ సరిపోతుంది. ఇప్పుడు దీని మీద ఒక కుట్టు వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో నెక్ అనేది, ఫ్రంట్ నెక్. ఇప్పుడు దీని ప్రకారము ఇలానే ఇంకొక వైపు కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి ఒకటి మాత్రమే చూపిస్తున్నాను నేను స్టిచ్ చేయటము. ఇప్పుడు దీని మీద ఒక స్టిచ్ వేసేసాం కదా, అలానే చుట్టూతూ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. చుట్టూతూ స్టిచ్ వేసేసి ఆల్రెడీ సైడ్ ముక్కల్ని నేను మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అటాచ్ చేసేసాను కదా, ఇప్పుడు దీన్ని ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. ప్రిన్సెస్ కట్కి ఎప్పుడు కూడా కొంచెం ఆ క్లాత్ అనేది ఎక్కువ వస్తుందండి అటాచ్ చేసినప్పుడు, మరి అది కరువు గీస్తాం కదా, సో మనకి తప్పు వచ్చేసింది అని అనుకోని అవసరం లేదు. చూడండి, ఎవరికైనా ఇంత అనేది కొంచెం అనేది ఎక్కువ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు డబల్ స్టిచ్ అనేది వేసుకొని పక్కన పెట్టేశాను. అలానే ఇక్కడ ఒక 2.5 ఇంచెస్ డార్స్ అయితే వేసాను అనమాట, ఉక్పట్టి కాజపట్టి వైపు. ఇదిగోండి, ఇలానే సేమ్ రెండు వైపులా స్టిచ్ చేసేసుకొని ఇక్కడైతే ఉక్స్ పట్టి వేస్తున్నాను. ఉక్స్ పట్టీకి లైనింగ్ ఫ్యాబ్రిక్ తోటి ఈ విధంగా జాయింట్ చేస్తున్నాను. ఇక్కడ ఉక్స్ పట్టి కూడా ఎందుకు వేస్తున్నానంటే కోణంగా ఉంది కదా నెక్ అనేది, మళ్ళీ ఉక్స్ పట్టి కాజపట్టి వేసినాక నెక్ అనేది ఎలా ఉందో చూపించడానికి మాత్రమే నేను ఉక్స్ పట్టి కాజాపట్టి కూడా వేసడం చూపిస్తున్నాను. ఇక్కడ కాజాపట్టి బ్లౌజ్ క్లాత్ అనేది కట్ చేశాను. ఇక్కడ సింగిల్ లేయర్ వేద్దాం అనుకున్నాను, బట్ ఇది ఎక్కువే ఉంది కాబట్టి డబల్ లేయర్ జాయింట్ పైకి పెట్టేసేసి ఈ విధంగా కుట్టేసేస్తాను అనమాట. మెడవైపు నుంచి నేను కాజాపట్టి అనేది వేస్తాను. ఇది ఎవరిష్టం వాళ్ళదండి. డబల్ లేయర్ వేస్తాను, కొంచెం స్టిఫ్గా ఉంటుందని చెప్పేసి, ఎలాగో బ్లౌజ్ పీసే కదా కొంచెం క్లాత్ అనేది స్టిఫ్గా ఉంటుందని డబల్ లేయర్ వేసేస్తున్నాను క్లాత్ ఉందని చెప్పేసి. అటాచ్ చేసేసినాక లోపలికి ఈ విధంగా బయటకు వచ్చే విధంగా ఫోల్డ్ చేయాలి. ఉక్స్ పట్టి ఏమో మొత్తం లోపలికి ఫోల్డ్ చేసేస్తాం.
కాజా పట్టి వచ్చేసేసి బయటకు వచ్చే విధంగా ఫోల్డ్ చేసి దీని మీద ఒక స్టిచ్ వేసేసి మళ్ళీ పక్కనే ఇంకొక స్టిచ్ వేసుకోవాలి ఈ విధంగా అనమాట. ఇక్కడ ఎక్సెస్ కట్ చేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ ఒకదాని మీద ఒకటి పెట్టి నెక్ అనేది చూపిస్తున్నాను మీకు, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూడండి. ఏమీ ఎగుడు దిగుడు తేడా ఏం రాదు, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్స్ అయితే ఉక్సు పట్టి కాజా పట్టితో సహా మొత్తం అయిపోయింది స్టిచ్చింగ్. ఇంకా ఇక్కడ బ్యాక్ పార్ట్ వచ్చేసి ఐరన్ చేసింది ఊడిపోతుందని చెప్పి దాని మీద ఒక స్టిచ్ అనేది వేసాను అనమాట. బకరం షీటు, లైనింగ్ షీటు. నేను ఇది నెక్ ప్రకారము కట్ చేయనండి, ఒక స్క్వేర్ షీటు దీనికి అంటించేస్తాను అనమాట. అటాచ్ ఐరన్ చేసేస్తాను. అప్పుడు నెక్ అతుక్కుపోయిన తర్వాత ఇలా కట్ చేస్తాను. ఇక్కడ కొంచెం అతుక్కోలేదు కాబట్టి ఒక స్టిచ్ అనేది వేసాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మంచి వైపున ఈ లైనింగ్ బకరం షీటు పైకి ఉండే విధంగా ఇలా ప్లేస్ చేసుకొని జాగ్రత్తగా నెక్ మీద స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కొంచెం సిల్కీగా ఉంటుంది కదా క్లాత్, అందుకని నేను కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేస్తున్నాను. అటు ఇటు జరిగిపోతూ ఉంటుంది. ఈ షీట్ వేయటం వల్ల ఏంటంటే మెడపట్టి వేయాల్సిన పని లేదనమాట. That neck అనేది నీట్గా వస్తుంది. మన కోణం ఏ నెక్ అయినా సరే ఈ విధంగా బకరం షీట్ వేసి కుడితే నీట్గా వస్తుంది అనమాట. ఈ నెక్ మోడల్ కూడా నేను స్క్వేర్గా అటాచ్ చేసేసాను. నెక్ ఎంత వెడల్పు ఉంది పొడవు ఉంది చూసుకొని ఒక స్క్వేర్ పీస్ కట్ చేసేసి అటాచ్ చేసేసాను. కొంతమంది ఏం చేస్తుంటారంటే నెక్ లానే సేమ్ కట్ చేసి దానికి 2 ఇంచెస్ క్లాత్ తీసుకొని కట్ చేస్తారు. అదంతా ప్రాసెస్ నాకు ఎక్కువ అనమాట. అందుకని ఒక స్క్వేర్ తీసుకొని దీనికి అటాచ్ చేసేసి కట్ చేసేసి కుట్టామనుకోండి టైం వేస్ట్ అవ్వదనమాట. ఇప్పుడు నెక్ మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసి కరెక్ట్గా కోణాల దగ్గర మాత్రమే కట్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా కోణాల దగ్గర మాత్రమే కట్ చేసేసి రివర్స్ చేస్తున్నాను. ఇది నార్మల్గా వేరే క్లాత్ తీసుకొని లైనింగ్ అటాచ్ చేసుకొని కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది డైలీ వేర్ శారీనే కాబట్టి నేను డైరెక్ట్ తొందరగా అయిపోతుంది పదని చెప్పేసేసి ఇలాగ స్టిచ్ చేసేసాను. ఇది మనం ఉతగ్గా ఉతగ్గా ఈ క్లాత్ అనేది వచ్చేస్తుందండి, ఉండదు అలా స్టిఫ్గా ఏం కనబడదు. ఒక 2-3 వాషులకి అది మొత్తం క్లాత్ అనేది పీస్ పీస్ అయిపోతుంది అనమాట. స్టిఫ్గా నెక్ దగ్గర మటుకు బాగానే ఉంటుంది. సో ఈ విధంగా దీని మీద ఒక స్టిచ్ వేసేసుకొని చుట్టూతూ కూడా ఆర్మ్ హోల్స్ మొత్తము కూడా అటాచ్ చేసేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అనేది ఇలాగనమాట. ఇలాగ నెక్ మీద ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా వస్తుంది నెక్ అనేది. ఇప్పుడు చుట్టూతూను చూడండి బ్యాక్ ఎంత నీట్గా వచ్చిందో ఫ్రంట్ కూడా అంత బాగుంటుంది. ఇప్పుడు చుట్టూతూ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అటాచ్ చేసేసిన తర్వాత డార్స్ అయితే వేస్తున్నాను. నడుం దగ్గర కూడా అటాచ్ చేసేసాను. ఇలాగా 4-4 ఇంచెస్ డార్స్ అయితే వేస్తున్నాను రెండు వైపులా కూడాను. డార్స్ వేసేసిన తర్వాత నడుం బెల్ట్ అనేది అటాచ్ చేసుకోవాలి. అంతేనండి, బ్యాక్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది స్టిచ్చింగ్. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ కూడా స్టిచ్చింగ్ అయిపోయింది. ఇప్పుడు నడుం బెల్ట్ కూడా వేసేసిన తర్వాత ఇక్కడ షోల్డర్స్ జాయింట్ చేస్తున్నాను అనమాట. షోల్డర్స్ జాయింట్ చేసి డబల్ స్టిచ్ తోటి షోల్డర్స్ జాయింట్ చేయాలి. ఇంకా హ్యాండ్స్ వచ్చేసేసి puffsleves కదా, ఇంకా ఇలాగా రెండు జాయింట్స్ అటాచ్ చేసేసుకోవాలి. ఎక్సెస్ ఉన్న క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం ఎగుడు దిగుడు ఉంటే కట్ చేశాను అంతేను. ఇప్పుడు హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ ఏంటంటే నేను ఒకసారి చూసుకుంటున్నాను అనమాట, ఆర్మ్ హోల్కి ఎంత ఉంది ఈ హ్యాండ్ అనేది చూడండి, ఇక్కడ వరకు సరిపోయింది. ఇదంతా కుచ్చు పెట్టేసామనుకోండి, ఇక్కడికి మళ్ళీ ఇక్కడికి ఇంకా ఎక్కువే ఉంది. సో అటాచ్ చేయాల్సిన పని లేదు, ఈ హ్యాండే సరిపోతుంది. సో అందుకని చెప్పేసేసి కింద వైపున మళ్ళీ కుచ్చు పెడతాం కదా, అందుకని కింద వైపు కూడా ఏం కట్ చేయట్లేదు. So main fabric lining first attach చేసేస్తున్నాను అనమాట. ఇలాగ తిరగేసేసి అటాచ్ చేసేసి రివర్స్ తిప్పితే కింద వైపు ఫోల్డ్ చేసి కుట్టాల్సిన పని లేదనమాట. ఫస్ట్ ఈ కింద వైపున అటాచ్ చేస్తున్నాను మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్. ఈ విధంగా అటాచ్ చేసిన తర్వాత లోపలికి తిప్పేసేస్తే మంచి వైపు పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు కింద వైపు ఇలాగ దీని మీద ఒక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇటువైపు ఒక స్టిచ్ వేసిన తర్వాత షోల్డర్ వైపు ఇటు సైడ్ కూడా లెఫ్ట్ సైడ్ కూడా మొత్తము చుట్టూతూ స్టిచ్ వేసుకుంటే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ జరగకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇలాగా మొత్తము కూడా ఈ విధంగా చుట్టూతూ స్టిచ్ చేసుకొని ఎక్సెస్ పార్ట్ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఉన్న క్లాత్ని ఇక్కడ షోల్డర్ మిడ్ పాయింట్లో ఈ విధంగా ప్లేస్ చేసుకొని కరెక్ట్గా ఈ హ్యాండ్ కూడా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కుచ్చులు అనేది పెట్టుకోవాలి. అటు కొన్ని ఇటు కొన్ని ఎన్ని అయితే అన్నీ మనకి క్లాత్ ఎక్కడ వరకు కుచ్చు పెట్టుకోగలమో మార్క్ చేసాం కదా, అక్కడ వరకు ఈ విధంగా ఎన్ని కుచ్చులు వస్తే అన్ని కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ వరకు మనకి ఫస్ట్ మార్క్ చేసుకున్నాం కదా, సో ఈ విధంగా అన్ని వర్క్ సైడే వచ్చే విధంగా కుచ్చులు అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే వంపు వరకు పెట్టాను అనమాట. ఇప్పుడు ఈ క్లాత్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. హ్యాండ్ రౌండ్కి ఎక్కువ తక్కువ అవ్వలేదు. మీకు ఇంకా కుచ్చు కావాలి అనుకుంటే, ఇంకా చిన్నపిల్లలకి అనుకుంటే సైడ్ జాయింట్లు అయితే వేసుకోవచ్చు. బట్ అయితే ఈ కుచ్చు అయితే సరిపోతుంది, ఇంకా హెవీ అయితే బాగోదని చెప్పి నేను ఇంకా పెట్టలేదు. ఇప్పుడు అటు సైడ్ కుట్టు అయిపోయింది కదా, ఇటు సైడు స్టిచ్చింగ్ అయితే అటాచ్ చేస్తున్నాను. ఇలా రెండు వైపులా అటాచ్ చేసేసిన తర్వాత ఇంకొక స్టిచ్ వేసుకోవాలి దీని మీద. అలా డబల్ స్టిచ్ వేసేసిన తర్వాత ఇదిగోండి పఫ్ అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు కింద వైపు దీనికి ఎదురు పెట్టుకోవాలన్నమాట. అంటే ఇందాక లోపలకి ఈ కుచ్చుకి ఎదురు పెట్టుకోవాలి, ఇది కూడా మన వైపే పెట్టుకోవాలి. ఇందాక రివర్స్లో ఉన్నప్పుడు మన వైపు పెట్టుకున్నాం, ఇప్పుడు మంచి వైపు మన వైపు పెట్టాము. అప్పుడు ఏమవుతుందంటే ఈ పఫ్ అనేది అలా స్టిఫ్గా ఉంటుంది కదలకుండా. ఇప్పుడు ఒక 5 కుచ్చులు వచ్చినాయండి అంతేను పైన కుచ్చులకి. ఇప్పుడు శారీలో క్లాత్ కొంచెం బ్లౌజ్ పీస్లో ఉండేలా కట్ చేశాను కదా, ఇక్కడ అంచులు అనేది కట్ చేసేసి ఈ ఉన్న క్లాత్ని హాఫ్కి కట్ చేస్తున్నాను. హాఫ్కి కట్ చేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఉన్న క్లాత్ని హాఫ్కి కట్ చేశాను అనమాట. రెండు చేతులకి రెండు పార్ట్లు అన్నట్టు. ఇప్పుడు అటు ఇటు ఒక్కొక్క కుచ్చు వేస్తే సరిపోతుంది అన్నట్టు చూస్తున్నాను అనమాట. ఎందుకంటే కింద కొంచెం వెడల్పుగానే ఉంది కదా అందుకని. కానీ ఈ 5 కుచ్చులు సరిపోతాయి అని వదిలేసాను. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా హాఫ్కి ఫోల్డ్ చేసేసి ఈ విధంగా పైన కూడా కొంచెం ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు అయితే అటాచ్ చేస్తున్నాను అనమాట. ఇలాగా ఈ కుచ్చు మీదకి వచ్చేటట్టు ఇలా కుడుతున్నాను. రెండు పొరలు, అంటే సింగిల్ లేయర్ కాదు, రెండు పొరలు కుడుతున్నాను. కుట్టేసిన తర్వాత ఈ ఎండింగ్ దగ్గర కూడా ఫోల్డ్ చేసి ఎండ్ చేసేసేయాలి, అంతేను. ఇప్పుడు ఈ క్లాత్ని ఈ విధంగా కిందకి ఫోల్డ్ చేసేస్తే మనం నీట్గా వస్తుంది అనమాట స్టిచ్చింగ్ అనేది. దారపోగులు అవన్నీ కట్ చేసుకోవాలి ఇలాగా మొత్తము కూడాను. ఇప్పుడు దీని కిందకనేసేసి దీని మీద ఒక స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ బ్లౌజ్ పీస్కి శారీలో క్లాత్ అనేది పైపింగ్ అట్లాగే ఏం వేయలేదు కాబట్టి ఇంకా ఇక్కడన్నా వేద్దామని చెప్పేసి ఇక్కడ చిన్న బెల్ట్ లాగా వేస్తాను పఫ్ స్లీవ్స్కి ఇలా అనమాట. ఈ విధంగా చుట్టూతూ స్టిచ్ చేసేసుకోవాలి, అంతేనండి. హ్యాండ్స్ puffsleves కంప్లీట్ అయిపోయింది స్టిచ్చింగ్ అయితే. లుక్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వీడియోలో నేను వేసుకొని కూడా చూపిస్తాను. ఇది నాదేను బ్లౌజ్. ఇప్పుడు చూడండి, హ్యాండ్ దగ్గర నుంచి నడుము వరకు కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసేసి ఈ విధంగా అటాచ్ చేసేసేయాలి. మొత్తము కూడా టేప్ మెజర్మెంట్ తోటే కట్ చేసి స్టిచ్ చేశాను అనమాట. ఎక్కడా కూడా ఆది బ్లౌజ్ కానీ ఏమీ యూస్ చేయలేదు. మొత్తం టేప్ మెజర్మెంట్ తోటి చక్కగా వస్తుందండి బ్లౌజ్ అనేది. చూడండి ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ప్లస్ మార్క్ కూడా ఎంత చక్కగా వచ్చిందో. పఫ్ స్లీవ్స్ అయినా కట్స్ సరే చూడండి ఎంత బాగా వచ్చిందో పఫ్ హ్యాండ్ అనేది. పఫ్ హ్యాండ్స్ అలానే ప్రిన్సెస్ కట్ రెండు ఒకే వీడియోలో కట్ చేసి స్టిచ్ చేయడం చూపించాను అనమాట. అలానే వేరే హ్యాండ్ కూడా, ఇంకో హ్యాండ్ కూడా అటాచ్ చేసేసుకోవాలి. మనకి కుట్టడం వస్తే చాలండి, మన బ్లౌజులు మనమే ఎంత చక్కగా స్టిచ్ చేసుకోవచ్చు. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే ఇది బాగా లుక్ వచ్చిందనమాట హ్యాండ్స్ అయితే. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్లోని 1-2 వీడియోస్ చూడండి. ఇది థర్డ్ డే అనమాట. థర్డ్ డే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనమాట. నేను 7 బ్లౌజెస్ స్టిచ్ చేస్తున్నాను. ఇది థర్డ్ బ్లౌజు. ఒకసారి అబ్జర్వ్ చేయండి. Thank you.